ప్రభునందు ప్రియమైనటువంటి వార్లరా, మరి ఈ సంగతి మీ అందరికీ తెలిసిందే. మరి ప్రవీణ్ అన్న చనిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి వారి కుటుంబానికి దేవుడు ఆదరణ కలుగు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రవీణ్ అన్నతో మరి కరోనా ఆ సమయంలో మరి చాలాసార్లు ఆయనతో మాట్లాడడం జరిగింది. నిజమే, చాలా ఆయన మాటలు విన్నప్పుడు చాలా ప్రోత్సహింపబడ్డాం, చాలా ధైర్యం వచ్చేది. ఆయన సత్యాన్ని చెప్పడం, అలాగే అనేక మంది ముస్లిమ్స్తో అయితేనేమి, అలాగే హిందూ సహోదరులతో అయితేనేమి అనేక మందితో ఆయన వాదించి సత్యాన్ని బయలుపరిచేవాడు. అటువంటి వ్యక్తిని మరి ఈరోజు మరి దేవుడు పిలుచుకోవడం అనేది జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. నిజమే, మనందరము కూడా ఈ లోకానికి యాత్రికులము, యాత్రను ముగించుకొని వెళ్ళిపోవాల్సిన వారమై ఉన్నాం. అయితే ఈరోజు తన యాత్రను, తన పనిని ఆయన ముగించుకొని మరి దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు. మరి ఏ ఏదేమైనప్పటికీ ఆ కుటుంబము చాలా బాధపడుతుంటుంది కనుక ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ముఖ్యంగా మరి ఈ విషయము అనేక మంది యాక్సిడెంట్ కాదు, ఆయన చంపబడ్డారు అని అనేక మంది అంటున్నారు. మరి యాక్సిడెంట్ కాదు, చంపబడ్డారంటే చాలా బాధాకరమైన విషయమే. కానీ ప్రభువు కొరకు చనిపోవడం అనేది చాలా గొప్పతనం. మరి ప్రభువు కొరకు మరి హతసాక్షులుగా మార్చబడడం అనేది చాలా చాలా గొప్పతనం. ఎందుకంటే ఆయన తన యొక్క బైబిల్ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో చక్కని మాటలు ఆయన కొరకు హతసాక్షులైన వారి కొరకు ఆయన రాస్తాడు. వారందరితో పాటు భూమి మీదకి వచ్చి వారందరితో పాటు ఆయన వెయ్యి సంవత్సరాలు పరిపాలన అనేది చేస్తాడు. ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క వీరందరూ అనుకుంటున్నారేమో మేము ప్రవీణ్ గారిని చంపేశామని. ఆయన హతసాక్షిగా మార్చబడ్డం అనేది అది అనేక మంది హతసాక్షులు లెక్కింపబడ్డారు, హతసాక్షులు లెక్కింపబడ్డారు. ఆ హతసాక్షుల యొక్క గుంపులో ప్రవీణ్ అన్న ఉండడం కూడా చాలా ఒక గొప్ప విశేషం. కానీ ప్రియమైన వాళ్ళరా, ఇలా ఎవరైతే చంపారో, అంటే చంపారు అని అంటున్నారు కనుక అటువంటి వారు ఒకవేళ చంపితే, ఎవరైనా చంపితే మరి వారిని వారికి తగిన శిక్ష వేయవలసిందిగా ప్రేరేపణ మనం చేస్తున్నాను. ముఖ్యంగా ఆ కుటుంబం యొక్క ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. మరి అనేక మంది ఇది అనుమానాస్పదంగా ఉంది, ఇది చంప చంపారు అని ఎవరైనా హత్య చేసి ఉండొచ్చు. మరి అనేక మంది అనుమానాస్పదంగా అంటున్నారు కనుకనే మరి ఈ యొక్క విషయాలు మనం చూద్దాం. చూడండి, మరి సహోదరులు జాన్ వెస్లీ గారు అయితేనేమి అనేక మంది వారి యొక్క అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నారు, వారి అను అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నారు. చూడండి ఆ వీడియోని.
అది మీరు చూసారా బాడీని?
చేసి వీఆర్ఓని పిలిపించి, డాక్టర్ని పిలిపించి మార్నింగ్ చేస్తే నేనే వీళ్ళ బంధువులను పిలిపించారు కదా కుర్రోళ్ళని, వాళ్ళ కొలీగ్స్.
మాకు డౌట్ ఉంది సార్, సస్పిషన్.
చెప్పండి చెప్పండి ఏదైతే
మాకు ఇది యాక్సిడెంట్ అని అయితే మేము అనుకోవట్లేదు. మరి ఈ విషయంలో మేము డిఫరెంట్గా కేసు ఫైల్ చేసి
అన్న కొద్దిగా అనుకుంటున్నాను. తమ్ముడు వీడియో తీ.
మాట్లాడకండి అందరూ అలాగే.
ఇప్పుడు కేసు ఫైలింగ్ దగ్గర నుంచే this is the demand from our Christian community. Is not a small man. అతను సామాన్యుడైతే కాదు. మేమందరూ అడ్మైర్ చేసే వ్యక్తి ఆయన. మా పక్షంలో ఉన్న వాయిస్ ఆయన. సో ఇలా జరగడం మాకు చాలా బాధాకరం. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే ట్రాన్స్పరెంట్గా మీరు ఈ కేసు తీయండి. What is what అనేది మాకు తెలియజేస్తే ఆ తర్వాత మేము ఏం చేయాలనేది మా యాక్షన్. ఎందుకంటే క్రిస్
మీకు అంటే ఆఫ్టర్నూన్ లోపే ఆఫ్టర్నూన్ లోపు ప్రజెంట్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేస్తాం. ఆ సీసీ ఫుటేజ్ ఒక టూ త్రీ అవర్స్ మీకు చూపిస్తుంది.